గరుడ సేవ అఖండ విజయంలో శ్రీవారి సేవకుల అంకిత భావంతో కూడిన సేవలు కీలక పాత్ర పోషించాయని T T D chief P R O doctor T. Ravi వెల్లడించారు.
ఇంకొక కొసమెరుపు ఏమంటే, నేను యువ గారితో మోడల్లో తిరిగేటప్పుడు మనందరం కూడా వెళ్ళాం కొంతమంది. ఈ ఇంటరాక్టెడ్ విత్ వర్కర్స్. ఒక ముసలామె, అంటే కొంచెం పెద్ద ఆమెగా ఉంది, గోవింద నిలయం దగ్గర. ఆయన యువ గారు ఆమెతో మాట్లాడినాడు, అమ్మ మీరు బాగా కష్టపడి చేస్తే టీటీడీకి మంచి పేరు వస్తుంది అంటే, అట్లాగే అయ్యా బాగా చేస్తున్నాం కష్టపడుతున్నాం అని. ఆమెకి ఈవో గారు మాట్లాడే లోపల కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చేస్తుంది. అంటే ఈవో గారే వచ్చి మాతో మాట్లాడుతున్నారు అంటే ఇన్స్పిరేషన్, మోటివేషన్. అట్లాగే చేయడం వల్ల ఉన్నతాధికారులు అందరూ కూడా కొంత యూనిటీగా మోటివేట్ చేసి వర్కర్స్ని, ముఖ్యంగా గరుడ సేవ రోజు night within three hours entire tirumalaని అద్దంలాగా తయారు చేసేయడం నిజంగానే వాళ్ళ టీం వర్క్కి అది నిదర్శనం. సో భక్తులే కాదు, ఇంట మన ఇంటర్నల్గా ఉన్న మీడియా కావచ్చు, స్టాఫ్ కావచ్చు, పోలీస్ కావచ్చు, అందరూ డైరెక్ట్గా చూస్తుంటాం వాళ్ళు చేస్తున్న వర్క్ని. సో చాలా అప్రిషియబుల్ వాళ్ళు చేసే వర్క్.